సర్వేపల్లి నియోజకవర్గంలోని మనుబోలు మండలంలోని గోవిందరాజపురం నందు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడుతూ దేశం కోసం నరేంద్ర మోడీ, రాష్ట్రం అభివృద్ధి కోసం, యువత భవిష్యత్తు కోసం ప్రధాన పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు సారథ్యంలో రాష్ట్రం దశ దిశ మారబోతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా మంచి మెజార్టీతో ఎన్డీఏ అభ్యర్థులందరినీ గెలిపించినందుకు రాష్ట్ర ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పవన్ కళ్యాణ్ని మంచి మెజార్టీతో గెలిపించిన పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు, సర్వేపల్లి నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రసాద్, కంటె సుధాకర్, పవన్, కోటి సుబ్రహ్మణ్యం, శ్రీహరి, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాల పాటు రాక్షస పాలనని అంతమొందించడం కోసం మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు కాలికి బలపం కట్టుకొని రాష్ట్రం కోసం, యువత కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, యువత భవిష్యత్తు కోసం ఎన్డీఏ కూటమిని ఏర్పాటు చేసి అటు కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అదేవిధంగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన రెండు కూడా కలిసి ఒకే విధంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందనేటువంటి ఆలోచనతో ఎన్డీఏ కూటమిని ఏర్పాటు చేసి అందులో భాగంగా ఘన విజయాన్ని సాధించి ఏదైతే మా అధినేత జనసేన పవన్ కళ్యాణ్ గారు ఈ దేశ చరిత్రలోనే 77 సంవత్సరాల భారతదేశంలో 21కి 20 100% మెజార్టీని సాధించినటువంటి పార్టీ ఒక జనసేన పార్టీ మాత్రమే. అదేవిధంగా స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అవుతూ ఉంటే మొట్టమొదట నెహ్రూ గారు 3 సార్లు ప్రధాని అయితే నరేంద్ర మోడీ గారు చరిత్ర సృష్టించి మూడోసారి కూడా ప్రమాణం స్వీకారం ఈరోజు చేసినటువంటి పరిస్థితి. అందులో భాగంగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలోని మనుబోలు మండలంలో గోవిందరాజపురం గ్రామం నందు ఏదైతే మండలాధ్యక్షుడు ప్రసాద్ గారు, అదేవిధంగా సీనియర్ నాయకులైనటువంటి రైల్వే రిటైర్ ఎంప్లాయ్ మా సుధాకర్ అన్న గారి ఇంటి దగ్గరే వాళ్ళ కుటుంబంలో ఒకటిగా ఈ యొక్క పాలాభిషేకాన్ని అటు నరేంద్ర మోడీ గారికి, అటు చంద్రబాబు గారికి, ఇటు పవన్ కళ్యాణ్ గారికి ముగ్గురు కలిపి ఒకే కూటమితో, ఎన్డీఏ కూటమితో పాలాభిషేకం చేయడం జరిగింది. ఇది ఒక ఆనంద ఉత్సవంతో పాటు ఈ రాష్ట్ర దశ దిశ మారిపోతుంది అనడానికి ఇది ఒక మంచి శుభసూచకం. అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ 5 సంవత్సరాల పాటు నలిగిపోయి ఎన్నో అవస్థలు పడి, ఎన్నో ఇబ్బందులు పడి ఎప్పుడు ఈ రాక్షస పాలన నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందామన్న ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ఈరోజు వైసీపీకి 11 సీట్లకు మాత్రమే పరిమితం చేశారు. మరి చివరికి అవి కూడా లేకుండా చేస్తుంటే బాగుండేదేమో అని మేము కూడా అనుకున్నాం. కానీ ఆ 11 సీట్లు కూడా గేటు కాడ ఉండడం కోసమే ఏదైతే ఈ రాష్ట్రంలో అవినీతి పరులైనటువంటి ఈ మంత్రులు పాసి నోర్లేసుకొని ఇష్టానుసారంగా మాట్లాడుతూ మా అధినేత పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళ గురించి ఆయన్ని అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వని చెప్పి అనేక విధాలుగా దూషణలు చేస్తే వాళ్ళందరూ నోరు మూయించే విధంగా మా అధినేత జనసేన పవన్ కళ్యాణ్ గారు కనీసం ప్రతిపక్షం కూడా లేకుండా చేసినటువంటి పరిస్థితి. మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని నియంతలాగా పరిపాలించి 2 సార్లు ప్రజల చేత ఓట్లు వేయించుకొని సర్వేపల్లి నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసినటువంటి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి 11 కుట్లతో నోరు మూయించినటువంటి ఒకే ఒక కూటమి ఎన్డీఏ కూటమి. అదేవిధంగా మళ్ళీ మళ్ళీ కూడా మీకు ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఏది కూడా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఏ విధంగా కూడా మీరు అభివృద్ధి చేయలేదు కాబట్టి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు చక్కటి గుణపాఠం చెప్పి 16,288 ఓట్లతో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని గెలిపించారు. మీరు 2 సార్లు గెలిచింది, ఒకసారి 5,000 ఓట్లు, రెండోసారి వచ్చి 13,000 చిల్లర ఓట్ల కోసం యువత కోసం దశ దిశ మార్చేటువంటి దార్శనికుడు అనడానికి ఇది ఒక నిదర్శనం. రాబోయే రోజుల్లో ఇంకా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన అనేక విధాలుగా కృషి చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. ఏదైతే రాష్ట్ర ప్రజలకు ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం ప్రతి ఒక్కటి కూడా జరిగేదాకా ఆయన ఎవరిని కూడా వదిలిపెట్టే పరిస్థితి ఉండదు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏది అనుకున్నా సాధిస్తారు అనడానికి ఇది ఒక మంచి నిదర్శనం. ఎంతోమంది ఆయన కుటుంబం గురించి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కావచ్చు, అధికార పక్షంలో ఉన్నప్పుడు కావచ్చు, మా అధినేత పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళ గురించి, ఆయన వ్యక్తిగతం గురించి, ఆయన కుటుంబాన్ని గురించి మాట్లాడడంగా మాత్రం కాలయాపన చేసాడు ఈ 5 సంవత్సరాల పాటు. కాబట్టి ఆ నోరు మూయించినాటికి 11 కుట్లేసాడు నీ నోటికి. ఇకనైనా తెలుసుకో, ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికార పక్షంలో ఉన్నప్పుడు రాష్ట్రం గురించి మాట్లాడాలా, రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధి గురించి మాట్లాడాలా, ప్రజల సమస్యల గురించి మాట్లాడాలా, గ్రామాల అభివృద్ధి గురించి మాట్లాడాలా. మీ నాయకులు, మీ కార్యకర్తలు, మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు ఏం చేస్తున్నారో వాటి గురించి మాత్రమే మాట్లాడాలి. కానీ వ్యక్తిగత